నేను చెప్పేదంటే చేతులు జోడించి చెప్తున్న మాట ఏంటంటే, బైబిల్ చదవండి, బైబిల్ చదవండి. బైబిలే మనకు ఆధారం, బైబిలే మనకు ఆధారం, బైబిలే మనకు ఆధారం. బైబిల్ని మించిన గ్రంథాలు ఏవి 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 లేవు. నేను మీకు ఇచ్చే పుస్తకాలు అది మనిషి యొక్క జీవితంలో దేవుడు చేసిన సహాయం ఎంత గొప్పదో మనకు అర్థం అవడానికి, మన ఆత్మీయతను బలపరచుకోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి. కానీ జీవము కలిగిన దేవుని పాతాళ ద్వారాలను మూసి పరలోకపు ద్వారాలు తెరిచే శక్తి పరిశుద్ధ గ్రంథానికి మాత్రమే ఉంది. చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా. దీనిని మూల పెట్టేయకూడదు. అన్నిటికీ పై గ్రంథం ఏదంటే బైబిల్ గ్రంథమే. అన్నిటికీ పైన ఉండవలసినటువంటి గ్రంథం ఏది అంటే ఈ పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మాత్రం నిర్లక్ష్య పెట్టొద్దు, నిర్లక్ష్య పెట్టొద్దు. ఈ సంవత్సరం మరింతగా ఏ బిడ్డారా విధేయతతో, దీన మనసుతో, అర్థం చేసుకునే మనసుతో, ప్రభు నాతో మాట్లాడాలనేటువంటి ప్రార్థనతో బైబిల్ గ్రంథాన్ని మీరు చదవండి. దేని